హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ పెన్షనర్లకు సంబంధించి ఉద్యోగ పెన్షనర్లకు ప్రభుత్వం ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. పూర్తి వివరాలు వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ పెన్షనర్లకు సంబంధించి భారీ ఊరటైతే లభిస్తూ హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులను అయితే జారీ చేసిందండి. పెన్షన్ కమ్యూటేషన్ రికవరీ నిలిపివేతకు సంబంధించి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రిటైర్డ్ ఉద్యోగులకి మరింత ఆర్థిక భద్రత కలిగించేందుకే పెన్షన్ కమ్యూటేషన్ రికవరీలో విషయంలో అయితే కీలక నిర్ణయం తీసుకుంది. ఈ యొక్క నిర్ణయం 2024 అక్టోబర్ 31 నాటికి 11 సంవత్సరాలు 3 నెలల పూర్తి చేసుకున్నటువంటి పెన్షనర్లకు అనుకూలంగా అయితే ఉంటుందండి. ముఖ్యంగా 2024 అక్టోబర్ 31 నాటికి 11 సంవత్సరాల 3 నెలలు ఎవరైతే ఈ యొక్క కమ్యూటేషన్ రికవరీని తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు కూడా నిలిపివేయాలని చెప్పి కోర్టు అయితే ఉత్తర్వులు జారీ చేసింది. ఇక గతంలో అమల్లో ఉన్నటువంటి 15 సంవత్సరాల రికవరీ కాలాన్ని 11 సంవత్సరాల 3 నెలలకైతే తగ్గించినట్లయితే నిర్ణయించడం జరిగిందండి. మొదటగా ఎవరికైతే రికవరీ పూర్తయిందో 15 సంవత్సరాలు అంతకంటే ఎక్కువ కాలం రికవరీ చేయబడిన పెన్షనర్లకు కూడా అదనంగా రికవరీ చేసినటువంటి యొక్క మొత్తాన్ని కూడా మొత్తం వడ్డీతో సహా తిరిగి చెల్లించాలని ప్రభుత్వానికి కోర్టు అయితే ఉత్తర్వులు జారీ చేయడం జరిగిందండి. ముఖ్యంగా కొంతమంది పెన్షనర్లు హైకోర్టుని ఆశ్రయించి 11 సంవత్సరాల బదులు 15 సంవత్సరాల బదులు 11 సంవత్సరాల 3 నెలలు రికవరీ మాత్రమే కొనసాగించాలని విజ్ఞప్తి అయితే చేశారు. ఈ సందర్భంలోనే కోర్టు ఈ యొక్క విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకొని అనుకూలమైనటువంటి తీర్పు అయితే పెన్షనర్లకు ఇవ్వటం అయితే జరిగిందండి. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. చాలా కాలంగా పెన్షనర్లు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే వారి యొక్క రికవరీ 11 సంవత్సరాలతోనే పూర్తయినప్పటికీ కూడా ప్రభుత్వం 15 సంవత్సరాల పాటు రికవరీ చేస్తుంది అని చెప్పి చాలా ప్రభుత్వాలను కాడి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఇన్ని రోజులకి సానుకూలమైనటువంటి తీర్పు రావడంతో పెన్షనర్లకు ఒకంత సంతోషాన్ని అయితే అందించిందనే చెప్పాలి కోర్టు అయితే. ముఖ్యంగా ఏపీ జేఏసీ కూడా హర్షాన్ని అయితే వ్యక్తం చేసింది. ఈ నిర్ణయంపై AP JAC retired employees association అయితే హర్షం వ్యక్తం చేశారండి. జేఏసీ చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి పలిశెట్టి దామోదర్ రావు, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షుడు శాస్త్రి గారు, వీరందరూ కూడా సీఎం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అయితే కృతజ్ఞతలు అయితే తెలియజేయడం అయితే జరిగిందండి. ముఖ్యంగా ఈ యొక్క పెన్షనర్లకు పూర్తిగా సమీక్షించాలి. కమ్యూటేషన్ రికవరీ ప్రక్రియలో గతంలో జరిగినటువంటి ఎలాంటి అక్రమాలనైనా సరే సరిదిద్దాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారండి. అదేవిధంగా రికవరీ సవరించినటువంటి అంటే ప్రస్తుతం 11 సంవత్సరాల 3 నెలల రికవరీ విధానాన్ని కొనసాగిస్తూ పెన్షనర్ల ఆర్థిక భద్రతనైతే కల్పించాలని, ముఖ్యంగా అదనంగా రికవరీ చేసిన మొత్తం కూడా పెన్షనర్లకు తక్షణమే వడ్డీతో సహా అయితే చెల్లించాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం పట్ల అందరూ కూడా సానుకూలంగా అయితే హర్షాన్ని అయితే వ్యక్తం చేయడం అయితే జరిగిందండి. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.